Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చికెన్ కర్రీ గ్రేవీతో టేస్టీగా సింపుల్గా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. చెక్క, లవంగం, యాలుక్కాయలు, జీలకర్ర, షాజీరా కాదు అది. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పును వేసుకోవాలి. ఇవి ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 table spoon chicken masala, 1 table spoon ధనియాల పౌడర్ వేసుకొని ఇందులోకి కారం అయితే కొంచెం వేసుకోండి. మీకు గ్రీన్ కలర్లో చికెన్ కావాలి అనుకుంటే కొంచెం వేసుకోండి కారం, మాకు అక్కర్లేదు అనుకుంటే టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఆయిల్లో 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొత్తిమీర గుప్పెడు, పుదీనా, సన్నగా కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అనేవి వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ పెరుగును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల పేస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఇప్పుడు చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని చికెన్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీ ఉంటుందండి. మీకు కర్రీ గ్రీన్ కలర్లో కావాలి అనుకుంటే కారం అనేది తక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ కూడా గ్రీన్ కలర్లో కనిపించిద్దండి. ఈ మసాలాలన్నీ చికెన్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని 5 మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ అనేది బాగా ఉడికిపోయిద్దండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయిపోయిద్దండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కరెంట్ పోయిందండి, అందుకని కర్రీ అనేది అలా కనిపిస్తుంది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా గ్రేవీతో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay.